హలో ఆల్ ఫ్రెండ్స్, ఈరోజు మనం 2 July 2024 యొక్క కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాము. వెరీ ఇంపార్టెంట్ అనమాట. మీరు కరెంట్ అఫైర్స్ చదివేటప్పుడు ఈ విధంగా అంటే మనం స్టాటిక్ పాయింట్స్ కూడా ఈ వీడియోలో అయితే కవర్ చేస్తాను కాబట్టి మీకు ఏ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయినా సరే మీకు యూజ్ అవుతుంది. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ముందుగా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. కర్ణాటక రాష్ట్రం అయితే మనకి ఇదివరకు వార్తల్లో వచ్చింది. ఎందుకంటే చికెన్ కబాబ్స్ కానీ ఏదైనా మనకి అట్రాక్టివ్గా కనిపించడం కోసం ఏం యూజ్ చేస్తాము అంటే ఆర్టిఫిషియల్ ఫుడ్ కలర్స్ అయితే యూజ్ చేస్తాం. ఈ ఆర్టిఫిషియల్ ఫుడ్ కలర్స్ అనేది ఇదివరకు ఏ రాష్ట్రం బ్యాన్ చేసింది అంటే నిషేధం చేసింది అంటే కర్ణాటక రాష్ట్రం. ఓకేనండి, వెరీ ఇంపార్టెంట్ అనమాట. మనకి ఏదైతే వార్తల్లో వస్తుందో దానికి సంబంధించిన స్టాటిక్ పాయింట్స్ కూడా చూద్దాము. అండ్ అలానే దాంతోపాటు ఏ నిబంధనని ఎవరైతే ఉల్లంఘిస్తారో వాళ్ళకి 7 ఏళ్ల జైలు శిక్ష, 10 లక్షల జరిమానా కూడా ఉందని చెప్పేసి ప్రకటించారనమాట. ఈ రెండు పాయింట్స్ కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకి ఏదైతే ఫుడ్ని చెక్ చేస్తుందో ఆ సంస్థ ఏంటి అంటే FSSAI. ఏంటండి FSSAI యొక్క ఫుల్ ఫామ్ ఏంటి, అలానే CEO ఎవరున్నారు, హెడ్ క్వార్టర్ ఎక్కడుంది, ఇవన్నీ కూడా డీటెయిల్స్ చూద్దాం. FSSAI Food Safety Standard Authority of India. ఏంటండి FSSAI అంటే Food Safety Standard Authority of India. Full form కూడా మనకి ఎగ్జామ్లో అడిగే ఛాన్స్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే FSSAI యొక్క ప్రస్తుతం CEOగా ఎవరున్నారు అంటే కమలవర్ధన్ రావు గారు ఉన్నారు. అండ్ అలానే హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉందంటే ఢిల్లీలో ఉంది. అలానే FSSAIని ఏర్పాటు చేయడం కోసం ఒక యాక్ట్ని కూడా తీసుకొచ్చారు. ఆ యాక్ట్ పేరు ఏంటి అంటే Food Safety and Standard Act 2006. ఈ 2006 అనేది గుర్తుపెట్టుకోండి. యాక్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇది మనకి FSSAI యొక్క ఫుల్ డీటెయిల్స్. ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మిగిలిన వాళ్ళు కూడా నేర్చుకుంటారు. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. GDP. ఇదివరకు మనకి GDP కూడా వార్తల్లో వచ్చిందనమాట. దేనికోసము అంటే GDP గణనకు ఆధార సంవత్సరము, ఆధార సంవత్సరం అంటే బేస్ ఇయర్. ఏంటండి బేస్ ఇయర్ ఏంటి అంటే 2011-12ని తీసుకుంటున్నాం ఇప్పటి వరకు గణన కోసం, GDP లెక్కించడం కోసం. అలా కాకుండా 2020-21కి మార్పు చేయడానికి గణాంకాలు మరియు పథకాలు అమలు మంత్రిత్వ శాఖ, ఇది అనమాట, మంత్రిత్వ శాఖ అయితే నిర్ణయం తీసుకుంది. దీనికోసం ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ఆ కమిటీ పేరు ఏమిటి అంటే విశ్వనాథ్ గోల్డెన్ నేతృత్వంలో 26 మంది సభ్యులతో ఒక కమిటీని అయితే వేశారు. ఇది మనకి ఎకానమీ పరంగా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే GDP అనేది ఈ వృద్ధి రేటు, ఆర్థిక వృద్ధి రేటు, సారీ వృద్ధి రేటు అనేది రీసెంట్గా మనకి వార్తల్లో వస్తూనే ఉంది. అండ్ అలానే దీనికి సంబంధించిన బేస్ ఇయర్ ఏదైతే ఉందో దాన్ని మార్చడానికి కమిటీని కూడా ఏర్పాటు చేశారు. కమిటీ పేరు ఇంపార్టెంట్ అండ్ అలానే ఎంతమంది సభ్యులు ఉన్నారు, ఇవంతా ఇంపార్టెంట్ అనమాట, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే నెక్స్ట్ GDP గురించి కొన్ని డీటెయిల్స్ అయితే చూద్దాము. GDP అంటే ఏంటండి? గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అన్నమాట. అంటే స్థూల దేశీయ ఉత్పత్తి. ఒక సంవత్సర కాల వ్యవధిలో ఒక దేశ సరిహద్దు లోపల ఉత్పత్తి చేయబడ్డ అంతిమ వస్తు సేవల విలువను GDP అంటారు. ఓకేనండి. GDP అంటే ఏంటి? ఒక సంవత్సరం కాల వ్యవధిలో ఒక దేశ సరిహద్దు లోపల ఉత్పత్తి చేయబడ్డ అంతిమ వస్తు సేవల విలువను GDP అంటారు. ఈ GDP యొక్క ఫుల్ ఫామ్ అండ్ అలానే GDP యొక్క వివరణ కూడా క్లియర్గా నేర్చుకోండి, ఎందుకంటే ఇది కూడా మనకి ఇంపార్టెంట్. అండ్ అలానే ఒక ఆర్థిక సంవత్సరం మనకి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ఏప్రిల్ 1 నుంచి మార్చి 31 వరకు. అండ్ అలానే GDPని ఎవరు లెక్కిస్తారు? GDPని ఎవరు లెక్కిస్తారు అంటే కేంద్ర గణాంకాల సంస్థ, సెంట్రల్ స్టాటిస్టిక్ ఆర్గనైజేషన్. ఏంటండి? Central statistics organisation. ఇదివరకే మనకి జూన్ ఏంటండి? ఇదివరకే మనకి జూన్ 29న ఏం జరిగిందండి? స్టాటిస్టిక్స్ డే. చూద్దాము. ప్రపంచంలోనే మనుషులు నివసించే ప్రాంతాల్లో అత్యంత దూరంగా ఉన్న దీవి ఏది అంటే ఇదివరకు మనకి వార్తల్లో వచ్చిందనమాట, ట్రిస్టాన్ డా కున్హా. ఏంటండి? ట్రిస్టాన్ డా కున్హా. ప్రపంచంలోనే మనుషులు నివసించే ప్రాంతాల్లో అత్యంత దూరంగా ఉన్న దీవి ఏది అంటే ట్రిస్టాన్ డా కున్హా. ఇది ఎక్కడ ఉంది అంటే దక్షిణ అమెరికా అండ్ అలానే ఆఫ్రికా ఖండానికి మధ్యలో ఉంటుంది ఈ దీవి అనమాట. దీన్ని ఎవరు కనిపెట్టారు అంటే అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసాకు చెందిన ల్యాండ్ సాట్. ఏంటండి? ల్యాండ్ సాట్ ఉపగ్రహం అనేది ఈ ఫోటోని అయితే తీసిందనమాట. దేందండి? ట్రిస్టాన్ డా కున్హా. అండ్ అలానే నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. అంటార్కిటికా. ఈ అంటార్క్టికా మంచు కొండలపైన అంతర్భాగం కరిగిపోతుందని చెప్పేసి వార్తల్లో వచ్చిందనమాట. దేనికోసం కరిగిపోతుందండి ఇది? మనకి క్లైమేట్ చేంజ్. ఈ క్లైమేట్ చేంజ్ వల్ల ఈ మంచు కొండలు అనేవి కరిగిపోతున్నాయి. దీనివల్ల మనకి సముద్ర మట్టాలు పెరిగే అవకాశం ఉందన్నమాట. అంటే సముద్ర మట్టాలు పెరిగాయి అనుకోండి, మనకి మొత్తం ముంచేస్తుంది. కాబట్టి ఈ క్లైమేట్ చేంజ్ అనేది మార్చుకోవాలి. బట్ దీనికోసం మనం టార్గెట్స్ కూడా పెట్టుకున్నాము, దీన్ని కూడా మీరు చూసుకోండి. అండ్ అలానే దీన్ని ఎవరు కనుక్కున్నారు అంటే ఎవరు తెలియచేశారండి? బ్రిటన్లోని యూనివర్సిటీ ఆఫ్ కేంబ్రిడ్జ్ వాళ్ళైతే దీన్ని పరిశోధన చేశారు. ఓకేనా? అండ్ అలానే నెక్స్ట్ ఇది వరకు ఎప్పుడండి, మే 20 నుంచి 30 వరకు మనకి అంటార్కిటికా 46వ పార్లమెంట్ మీటింగ్ అయితే జరిగింది. ఈ అంటార్కిటికా 46వ పార్లమెంట్ మీటింగ్ అనేది మన భారతదేశంలోనే జరిగింది, కేరళ కొచ్చిలో జరిగిందనమాట. గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ అలానే మనకి రీసెంట్గా అంటార్క్టికా అనేది వార్తల్లో వస్తూనే ఉంది. అండ్ అలానే మనకి ఈ మీటింగ్ కూడా అయింది కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. అంటార్కిటికా 46వ పార్లమెంట్ మీటింగ్ అనేది కేరళ కొచ్చిలో జరిగింది. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే 2024 మే 20 నుంచి 30వ తేదీ వరకు జరిగింది. ఓకేనండి. అండ్ అలానే నెక్స్ట్ అంటార్కిటికాలో భారతదేశానికి సంబంధించిన దక్షిణ గంగోత్రి, ఈ దక్షిణ గంగోత్రి అనేది ఇప్పుడు ప్రెజెంట్ అయితే వర్కింగ్లో లేదు, మంచుతో కప్పిపోయిందనమాట. అండ్ అలానే మైత్రి, భారతి స్టేషన్లు అయితే ఉన్నాయి. మొత్తం 3 స్టేషన్స్ అనమాట. ఎక్కడండి? అంటార్కిటికాలో దక్షిణ గంగోత్రి, మైత్రి, భారతి. దానితో పాటు భారతదేశం ఇప్పుడు మైత్రి 2, ఈ మైత్రి 2ను కూడా నిర్మించాలని చెప్పేసి అనుకుంటుంది. మనం అంటార్కిటికాలో ఏదైనా నిర్మించాలి, ఏదైనా స్టేషన్ని ఏర్పాటు చేయాలి అంటే ఏ దేశమైనా సరే అంటార్కిటికా పార్లమెంట్ మీటింగ్ అనేది జరుగుతుంది కదా, దాంట్లో వీళ్ళు తెలియచేయాలన్నమాట. ఓకేనా? ఇది మనకి అంటార్కిటికాకి సంబంధించిన డీటెయిల్స్. మీరు కరెంట్ అఫైర్స్ని కరెంట్ అఫైర్సే కాకుండా ఇలా మీరు స్టాటిక్ పాయింట్స్ కూడా చదువుకుంటూ వెళ్ళారనుకోండి, మనం పర్టిక్యులర్గా స్టాటిక్ పాయింట్స్ ఏం చదవనవసరం లేదు, ఇలా మనకి చాలా వరకు కూడా చాలా టాపిక్స్ అనేవి కవర్ అయిపోతాయి. ఓకేనండి. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. గూడూరులో అరుదైన జైన పద్మావతి శిల్పాలు అయితే బయటపడ్డాయి. ఎక్కడండి? గూడూరులో అరుదైన జైన పద్మావతి శిల్పాలు బయటపడ్డాయి. ఇవి రాష్ట్రకూటుల కాలం నాటివి. ఎప్పుడు అండి? ఇవి రాష్ట్రకూటుల కాలం నాటివి అన్నమాట. గూడూరులో బయటపడ్డాయి. ఇప్పుడు మనం జైన మతం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనకి జైన మతం వార్తల్లో వచ్చింది కాబట్టి జైన మతం గురించి తెలుసుకుందాం. జైన మత స్థాపకుడు, జైన మత స్థాపకుడు ఎవరండి? వర్ధమాన మహావీరుడు. జైన మత స్థాపకుడు ఎవరు? వర్ధమాన మహావీరుడు. ఈ వర్ధమాన మహావీరుడు యొక్క జన్మస్థలము, జ్ఞానోదయము, మరణించిన స్థలము, ఈ మూడింటిని గుర్తుపెట్టుకోవడానికి కోడ్ అయితే ఉందన్నమాట. ఏంటండి? బీజేపీ. ఏంటండి? బీజేపీ అని చెప్పేసి గుర్తుపెట్టుకున్నారనుకోండి. వర్ధమాన మహావీరుని యొక్క జ్ఞానోదయము, అదే జన్మస్థలము, జ్ఞానోదయము, మరణించే స్థలము, ఈ మూడు కూడా గుర్తుంటాయి. ముందుగా మనం బి, బి అంటే ఏంటండి? బి అంటే కుందల గ్రామము. ఏంటండి? కుందల గ్రామం అన్నమాట బీజేపీ. ఇక్కడ మనకి బీసర్ గ్రామం అని కూడా ఉంటుంది. ఇది ప్రెజెంట్ నేమ్ అనమాట. బీసర్ గ్రామం అనేది ప్రెజెంట్ నేము. అండ్ అలానే కుందా గ్రామము, ఇది ఎక్కడ ఉందంటే బీహార్లో ఉంది కాబట్టి బీజేపీ. బి అంటే కుంద గ్రామము లేదా బిసర్ గ్రామము అని గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే జే, జే అంటే జుంబికా వనము. జే అంటే ఏంటండి? జుంబికా వనంలోని జ్ఞానోదయం అయితే అయింది. పి అంటే పావపురి, పావపూర్లో ఈయన మరణించారు. ఏంటండి? పావపూర్లో ఈయనైతే మరణించారనమాట. ఇలా మీరు మూడింటిని గుర్తుపెట్టుకోండి. బీజేపీ, బి అంటే బీహార్ అనమాట. బీహార్లోని కుంద గ్రామము. ఎక్కడండి? బీహార్లోని కుంద గ్రామం అని గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే నెక్స్ట్ మొత్తం ఎంతమంది తీర్థంకరులు, ఇది కూడా మనకు క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది. మొత్తం మనకి 24 మంది తీర్థంకరులు అయితే ఉన్నారు. మొదటి 22 తీర్థంకరుల గురించి చరిత్రలో ఆధారాలు లేవు. 23, 24 తీర్థంకరుల గురించి ఆధారాలు అయితే ఉన్నాయన్నమాట. అలానే ఋగ్వేదం ప్రకారము ఏంటండి? ఋగ్వేదం ప్రకారము జైనమత స్థాపకుడు ఎవరు అంటే వృషభనాథుడు. ఇతని గుర్తు వృషభము. వృషభనాథుడు, వృషభము అని గుర్తుపెట్టుకోండి. ఈయన మనకి ఒకటవ వ్యక్తి. మనం మొత్తం 24 తీర్థంకరులు అనుకున్నాం కదా, 24లో మొదటి వ్యక్తి ఋగ్వేదం ప్రకారం జైనమత స్థాపకుడు ఎవరు అంటే వృషభనాథుడు అని చెప్పాలి. అలానే చారిత్రకంగా జైనమత స్థాపకుడు ఎవరు అంటే పార్శ్వనాథుడు. ఈయన గుర్తు ఏంటి అంటే పాము. మీరు ఈజీగా గుర్తుపెట్టుకోండి. వృషభనాథుడు అంటే వృషభము గుర్తు, పార్శ్వనాథుడు అంటే పాము. ఇతను 23వ వ్యక్తి. ఎవరండి? ఇతను 23వ వ్యక్తి గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే నిజమైన జైన మత స్థాపకుడు అని ఎవరిని అంటారు అంటే వర్ధమాన మహావీరుడు. మనకి ఇలా కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. ఋగ్వేద ప్రకారం జైన మత స్థాపకుడు ఎవరు, చారిత్రకంగా జైన మత స్థాపకుడు ఎవరు, నిజమైన జైన మత స్థాపకుడు ఎవరు అని చెప్పేసి అడిగే ఛాన్స్ ఉంటుందన్నమాట. అండ్ అలానే వర్ధమాన మహావీరుని యొక్క గుర్తు ఏమిటి అంటే సింహము. ఈయన 24వ వ్యక్తి, చివరి వ్యక్తి అన్నమాట. ఓకేనండి, ఇది మనకి జైన మతానికి సంబంధించిన కొన్ని పాయింట్స్. మీరు ఇలా చదవండి, మీకు గుర్తుంటుందని అనుకుంటున్నాను. అండ్ అలానే మీకు ఈ కాన్సెప్ట్ అనేది నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. తర్వాత ప్రత్యక్ష పన్ను ఏంటండి? ప్రత్యక్ష పన్నుల కేంద్ర బోర్డుకు చీఫ్గా రవి అగ్రవాల్ నియమితులయ్యారు. ఎవరి స్థానంలో అంటే నితిన్ గుప్తా. నితిన్ గుప్తా స్థానంలో రవి అగ్రవాల్ ప్రత్యక్ష పన్నుల కేంద్ర బోర్డుకు చీఫ్గా ఎన్నికయ్యారు. ఓకేనండి, ఇప్పుడు మనం పన్నుల గురించి చూద్దాం. పన్నులు మనకి రెండు రకాలు. ఏంటండి? పన్నులు మనకి రెండు రకాలు. ఏంటవి?
సారీ, ప్రత్యక్ష పన్ను, పరోక్ష పన్ను. ఏంటండి? ప్రత్యక్ష పన్ను, పరోక్ష పన్ను. ప్రత్యక్ష పన్ను అంటే ఏంటంటే వ్యక్తులు లేదా సంస్థలపై నేరుగా విధించే పన్నులనే ప్రత్యక్ష పన్నులు అంటారు. అంటే డైరెక్ట్ ట్యాక్స్. వస్తువులు లేదా సంస్థలపై నేరుగా విధించే పన్నులను ప్రత్యక్ష పన్నులు అంటారు. Example direct tax. ఉదాహరణకి సంపద ఏంటండి? సంపద పన్ను, వృత్తి పన్ను, ప్రొఫెషన్ ట్యాక్స్, అంటే అలానే ఆదాయ పన్ను, ఇన్కమ్ ట్యాక్స్, అలానే కార్పొరేట్ ట్యాక్స్, ఇవన్నీ కూడా మనకి ప్రత్యక్ష పన్నులకు వస్తాయి. ఏంటండి? సంపన్న పన్ను, ఆదాయ పన్ను, income tax, profession tax, corporate tax, ఇవన్నీ కూడా మనకి డైరెక్ట్ ట్యాక్స్లోకి అయితే వస్తాయన్నమాట. తర్వాత మనం పరోక్ష పన్ను అంటే ఏంటో చూద్దాం. పరోక్ష పన్ను చెల్లించాల్సిన వారి వద్ద కాకుండా మూడో పక్షం నుండి వసూలు చేస్తే వాటిని పరోక్ష పన్ను అంటారు. ఓకేనండి. దీనికి ఎగ్జాంపుల్స్ ఏంటి అంటే సేల్స్ ట్యాక్స్. మనం ఏదైనా ఒక వస్తువు తీసుకున్నాం అనుకోండి, ఒక వస్తువు అనేది ఫస్ట్ కంపెనీలో తయారవుతుంది, దాన్ని ఒక పెద్ద షాప్ వాళ్ళు కొంటారు, మళ్ళీ దాని నుంచి చిన్న షాప్ వాళ్ళు కొంటారు, దాని నుంచి మనం తీసుకుంటాం. మనం ఒకరి దగ్గర నుంచి ఒకరి దగ్గర నుంచి అది వెళ్తూనే ఉంటుంది. కాబట్టి అది సేల్స్ ట్యాక్స్. అంటే సర్వీసెస్ ట్యాక్స్, GST also పరోక్ష పన్ను. ఏంటంటే ఇన్డైరెక్ట్ ట్యాక్స్. ఇది కూడా మనకి important point. GST and VAT కూడా మనకి పరోక్ష పన్ను, ఇన్డైరెక్ట్ ట్యాక్స్ అనమాట. ఇవి మనకి పన్నుల గురించి సంబంధించిన డీటెయిల్స్. అండ్ అలానే నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. యూరోపియన్ కౌన్సిల్ ప్రెసిడెంట్గా పోర్చుగల్కు చెందిన ఆంటోనియా కోస్తా నియమితులయ్యారు. ఎవరండి? ఆంటోనియా కోస్తా ఇదివరకు దేనికి ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు అంటే యూరోపియన్ కౌన్సిల్, సారీ అండి, పోర్చుగల్కి సంబంధించిందనమాట, సంబంధించిన వ్యక్తి. పోర్చుగల్ యొక్క రాజధాని ఏంటి అంటే లిస్బన్. ఏంటండి? పోర్చుగల్ యొక్క రాజధాని లిస్బన్ అనమాట. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. దేశంలోని తొలిసారిగా భారత్ ఒక రికార్డ్ అయితే నెలకొల్పింది. ఏంటి అంటే 104,561 జీవుల జాబితానైతే రూపొందించింది. మన దేశంలోని తొలిసారిగా ఇది భారత్ అయితే రికార్డు నెలకొల్పింది. ఏంటి అంటే రకరకాల జాతుల జాబితాను కేంద్ర ప్రభుత్వం సిద్ధం చేసింది. 1,04,561 జీవుల జాబితాను రూపొందించడం తెలిపింది.
నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. A life in service, celebrating Bharat, Mahaneta అనే మూడు పుస్తకాలను ఎవరు రచించారు అంటే వెంకయ్య నాయుడు గారు. అండ్ అలానే నరేంద్ర మోదీ గారు రిలీజ్ చేశారు. ఏంటండి? A life in service, celebrating Bharat, అది మహానేత, ఈ మూడు పుస్తకాలను కూడా వెంకయ్య నాయుడు గారు అయితే రచించారు. మనకి వార్తల్లో వచ్చిన బుక్స్ కూడా ఇంపార్టెంట్. అండ్ అలానే మనోజ్ బాజ్పేయి, ఏంటండి మనోజ్ బాజ్పేయి అనే పుస్తకాన్ని ఎవరు రాశారు అంటే పీయూష్ పాండే. ఎవరండి? పీయూష్ పాండే అయితే రచించారు మనోజ్ బాజ్పేయి. ఇదండి మనకి 2 జూన్ కరెంట్ అఫైర్ అనమాట. మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much watching my video all. Bye bye.